Raghuram Krishna Raju గారు ఆయన కేసు ఏదైతే ఉందో గతంలో కస్టోడియల్ టార్చర్ విషయంలో ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం సరిగ్గా వ్యవహరించట్లేదు అని చెప్పి అసంతృప్తిలో ఉన్నారని చెప్పి కొంతమంది మాట్లాడుకోవడం జరుగుతుంది. అందుకనే ఆయన గతంలో వైసీపీలో ఆయన ఉండగా వైసీపీ చేసిన తప్పులను ఏ విధంగా విమర్శించారో ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉండి ఆ తప్పులను కూడా విమర్శించడానికి సిద్ధంగా ఉన్నారు ఎనీ టైం అని చెప్పి చాలామంది అనుకోవటం జరుగుతుంది. నిజంగా రఘురామకృష్ణరాజు గారి కంటే అసంతృప్తిగా ఉన్నది ఎవరంటే టీడీపీ క్యాడర్. ఒక రకంగా చెప్పాలంటే కనుక గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ కార్యకర్తల్ని ఏ విధంగా పట్టించుకోకుండా నిర్లక్ష్యం వ్యవహరించిందో ఇంచుమించుగా టీడీపీ కార్యకర్తలను కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం గాలి కొదిలేస్తుందనే చెప్పుకోవాలి. వాళ్ళ అసంతృప్తి పెరుగుతున్న వాళ్ళని కూల్ చేసే ప్రయత్నం అయితే చేయట్లేదు. అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి టీడీపీ కార్యకర్తల కృషి వెనకాల ఎంతో ఉంది, కానీ వాళ్ళని సరైన రీతిలో పట్టించుకోవట్లేదు కూటమి ప్రభుత్వం. ఎలాగనుకుంటున్నారా? దాని గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక మనం రఘురామకృష్ణరాజు గారి కేసు గురించి ఒకసారి తెలుసుకోవాలి. గతంలో రఘురామకృష్ణరాజు గారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన స్వయంగా ఎంపీగా ఉన్నప్పుడే ఆయన పోలీసులు తీసుకెళ్లి చిత్రహింసలకు గురి చేశారు. అప్పుడు ఆయన వైసీపీ ఎంపీగా ఉండి ఎన్నిసార్లు కేసులు పెట్టినా ఆ కేసులో ఎటువంటి మూవ్మెంట్ లేదు. బట్ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్నారు, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్గా కూడా ఉన్నారు. యాక్చువల్గా మనం ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, రఘురామకృష్ణరాజు గారు ఎన్నికల ముందు వైసీపీ నుంచి బయటకు వచ్చేసి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు. ఆయన బీజేపీ నుంచి ఎంపీ అభ్యర్థిగా నరసాపురం నుంచి పోటీ చేయడానికి టికెట్ ఆశించారు. కానీ బీజేపీ వాళ్ళు హ్యాండ్ ఇచ్చేశారు. దానికి గల కారణం వెనకాల జగన్మోహన్ రెడ్డి గారి లాబింగ్ ఉందని అంటారు. దాంట్లో ఎంతవరకు నిజం ఉందో అబద్ధం ఉందో తెలియదు, కానీ బీజేపీ వాళ్ళు అయితే హ్యాండ్ ఇచ్చేశారు. బట్ అటువంటి సిచ్యువేషన్లో టీడీపీ వాళ్ళు ఉండి నుంచి పోటీ చేయడానికి టికెట్ ఇచ్చారు. అప్పటికే ఉండి నియోజకవర్గంలో ఇద్దరు కొట్టుకుసేస్తున్నారు. అయినా కానీ వాళ్ళని పక్కకి తప్పించి వాళ్ళని బుజ్జగించి ఈయనకి టికెట్ ఇవ్వడం జరిగింది ఉండి నియోజకవర్గంలో. ఎందుకు ఇచ్చారు టీడీపీ వాళ్ళు? ఒక రకంగా రఘురామకృష్ణరాజు గారు వైసీపీలో ఉండి వైసీపీ పార్టీని విమర్శించడం వల్ల అది ప్రతిపక్షానికి ప్లస్ అయింది, కూటమి ప్రభుత్వానికి ప్లస్ అయింది. అటువంటి వ్యక్తిని ఖచ్చితంగా మన పార్టీలో ఉంచుకోవాలని చెప్పి వాళ్ళు తీసుకోవడం జరిగింది. బట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మళ్ళీ తిరిగి ఆయనకు సంబంధించిన కేసు గుంటూరులో నమోదు చేయడం జరిగింది. ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన కొంతమంది పోలీసులను విచారించడం జరిగింది. అదేవిధంగా కొంతమంది అరెస్టులు కూడా చేయడం జరిగింది. ఇక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే ఈయనేమో గతంలో జరిగిన తప్పు మీద కేసులు పెడతారు. గుడివాడలో venigala ramu గారేమో ఆ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి తులసిబాబు అనే వ్యక్తిని రైట్ హ్యాండ్గా పెట్టుకుని నియోజకవర్గం అంతా పరిపాలించడం జరుగుతుంది. దాని మీద రఘురామకృష్ణరాజు గారు ఓపెన్గానే మాట్లాడడం జరిగింది. ఆ తులసిబాబు అనే వ్యక్తి విచారణకు వెళ్తున్నప్పుడు ఆయన వెనకాల అనుచర గణమంతా వెళ్ళి వాళ్ళు టీడీపీ కార్యకర్తల్లాగా ఆయనకి జై జై నినాదాలు, జై చంద్రబాబు జై చంద్రబాబు అని చెప్పి నినాదాలు ఇటువంటి చేయటం వల్ల టీడీపీకి ఒక రకంగా డ్యామేజ్ జరిగింది. ఎందుకో తెలుసా? కార్యకర్తలు అసంతృప్తిలో ఉన్నారని చెప్పి వైసీపీ నుంచి ఇందులోకి వచ్చిన వాళ్ళకి, టీడీపీలోకి వచ్చిన వాళ్ళకి ఎన్నికల ముందు వాళ్ళకి ఇచ్చిన స్థానం కూడా టీడీపీలోంచి ఎప్పటి నుంచో ఉన్న కార్యకర్తలకి ఇవ్వట్లేదు.
ఆ అసంతృప్తి ఖచ్చితంగా టీడీపీ కార్యకర్తల్లో ఉంది. తులసిబాబు అనే వ్యక్తి వైసీపీలోంచి టీడీపీలోకి వచ్చాడు. ఆయన ఏమి టీడీపీలో ఎప్పుడూ కష్టపడి పనిచేసిన వ్యక్తి ఏం కాదు. అప్పటికప్పుడు వచ్చాడు, శుభ్రంగా అనుభవిస్తున్నాడు అధికారాన్ని. కానీ టీడీపీలో ఉన్న వాళ్ళు మాత్రం అలా కళ్ళు అప్పచెప్పించుకుని చూడాల్సి వస్తుంది. చాలామంది వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చి పదవులు అందుకున్న వాళ్ళు వాళ్ళ అనుచరుల గణం, వైసీపీలో ఉన్నటువంటి అనుచరుల గణం కూడా ఇందులోకి తెచ్చుకుని వాళ్ళతోనే పరిపాలన సాగించడం మొదలుపెట్టారు. అంటే టీడీపీలో ఉన్నటువంటి కార్యకర్తలు అలా సైలెంట్గా కళ్ళప్పచెప్పించుకుని చూడాల్సిన పరిస్థితి ఉంది. అందుకనే రఘురామకృష్ణరాజు గారికి ఉన్నటువంటి అసంతృప్తి కంటే టీడీపీలో ఉన్న కార్యకర్తలకు ఉన్న అసంతృప్తి ఎక్కువగా ఉంది. ఒక పక్క పథకాల విషయంలో ప్రజలందరూ వాళ్ళని గట్టిగా క్వశ్చన్ చేయడం జరుగుతుంది గ్రామీణ ప్రాంతాల్లో. పథకాలు, ఈ పథకం ఎప్పుడు వస్తుంది, ఆ పథకం ఎప్పుడు వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని ఏమి అడగరు, పవన్ కళ్యాణ్ అడగరు, నారా లోకేష్ని అడగరు. కనిపించేది ఎవరో కార్యకర్తలే. ఒక పక్క వైసీపీ వాళ్ళు వీళ్ళ మీద ప్రెజర్ తీసుకొస్తున్నారు కార్యకర్తల మీద. ఈ పార్టీ అధికారంలోకి వచ్చింది, పథకాలు అన్నారు, ఈ అన్నారు, అయ్యి అన్నారు, అయ్యి అని చెప్పి ఎటకారం చేయడం మొదలుపెట్టారు. పక్కేమో వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చినటువంటి వాళ్ళ స్థానం కూడా టీడీపీలో ఎప్పటి నుంచో ఉన్న కార్యకర్తలకు ఇవ్వట్లేదు. దీనివల్ల కార్యకర్తల్లో బీభత్సమైన అసంతృప్తి అయితే కనబడుతుంది. టీడీపీ వాళ్ళు ఇది గమనిస్తే బాగుంటుంది. అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారి కేసులోకి వెళ్తే కనుక ఈ తులసిబాబు గారిని విచారణ చేయడం, అరెస్టులు చేయడం ఇవన్నీ జరిగింది. కానీ రఘురామకృష్ణరాజు గారు మొన్న ఈ మధ్యలో కామెంట్ చేయడం జరిగింది. జత్వాని అనే కేసులో విచారణ జరిపినప్పుడు పోలీసులను అందరినీ సస్పెండ్ చేయడం జరిగింది ఆ కేసులో అప్పటికప్పుడు. బట్ నా కేసులో ముద్దాయిలు ఎవరో తెలిసినప్పటికే సునీల్ బాబు అనే అధికారిని, ఇంకా కొంతమంది అధికారులు ఉన్నారు, A1, A2, A3 ఇలా అధికారులు ఉన్నారు, వాళ్ళని ప్రభుత్వం ఎందుకు సస్పెండ్ చేయట్లేదు త్వరితగతిన అని చెప్పి ఆయన క్వశ్చన్ చేయడం జరిగింది. కొంతమేరకు రఘురామకృష్ణరాజు గారికి అసంతృప్తి అయితే ఉంది. కానీ వైసీపీ మీద ఏ విధమైతే గలమెత్తారో ఆ విధంగా టీడీపీ మీద ఎట్టి పరిస్థితుల్లోని రఘురామకృష్ణరాజు గారు గలమెత్తరు.